హలో వ్యూవర్స్, నేను మీ కనిగిరి ఎస్ఎన్ ప్రసాద్ను. ఇంతకుముందు delimitation ప్రక్రియ గురించి మనము వీడియోలో తెలుసుకున్నాము. అప్పుడు సదర్న్ స్టేట్స్కు చాలా అన్యాయం జరుగుతుంది, సో దీన్ని సైంటిఫిక్గా రిజాల్వ్ చేయాలా, అట్లా రిజాల్వ్ చేయడం వల్ల సో నార్త్ అండ్ సౌత్ అమికబుల్గా ఉంటాయి, సీట్స్ నార్త్కి ఎక్కువ పెరిగి సదర్న్ స్టేట్కు తక్కువ పెరిగి సో ఇంబ్యాలెన్స్గా ఉంటాయి అనేటటువంటి విషయాన్ని మనం తెలుసుకున్నాం. కానీ ఇప్పుడు ఈ పర్టికులర్ వీడియోలో సో నేను హిందూలో ఒక ఆర్టికల్ చదువుతుంటే అది పి కృష్ణమోహన్ రెడ్డి గారు రాసి, సో అది హిందూలో పబ్లిష్ అయింది. So seventeenth April two thousand twenty five data పాయింట్లో పబ్లిష్ అయింది. అది నాకు చాలా చక్కగా అనిపించింది. Decadal growth average, a balanced formula for delimitation. So కాబట్టి ఇది దీన్నే DGA సూత్రం అని కూడా అనొచ్చు. కాబట్టి ఇది చక్కగా ఇంప్లిమెంట్ చేసినట్లయితే సో మనం అనుకున్నట్టు జనాభా ప్రాతిపదికగా ఐదు వందల నలభై మూడు ఉన్నటువంటి సీట్లు పదమూడు వందల డెబ్బై నాలుగు కాకుండా సో ఏడు వందల యాభై మూడు కూడా కాకుండా ఆరు వందల యాభై వరకు అవుతుంది. కాబట్టి యూనిఫామిటీ అనేది ఉంటుంది. కాబట్టి దీని గురించి ఈ పర్టికులర్ వీడియో చేయాలనిపించింది. సో అదే ఉద్దేశంతో సో సైంటిఫిక్గా ఉంది, ఇది delimitation ప్రక్రియకు చాలా అనుగుణంగా ఉంది. సో కాబట్టి ఈ పర్టికులర్ వీడియో మనం చూసినట్లయితే దానికి కంప్లీట్ డీటెయిల్గా అర్థమవుతుంది. దీన్ని ముందుగా నేను ఈ పి కృష్ణమోహన్ రెడ్డి గారిని అభినందిస్తున్నాను. చాలా చక్కగా విశ్లేషించి ఒక సొల్యూషన్ వెతికినట్టు నాకు అనిపించింది. సో అదే విషయాన్ని మీతో నేను షేర్ చేసుకుంటా. మనం చూసినట్లయితే రాష్ట్రాల వారి జనాభా పెరుగుదల సూత్రం ఆధారంగా కేంద్రం ఇప్పుడు ఉన్నటువంటి ఐదు వందల నలభై మూడు సీట్ల నుంచి సో ఏడు వందల యాభై మూడు వరకు అనుకుంటుంది. సో పి కృష్ణమోహన్ రెడ్డి గారు చెప్పినట్టు ఆరు వందల యాభై ఆరుకు అది కుదించడం జరుగుతుంది. ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, బీహార్ మరియు రాజస్థాన్ వంటి జనాభా కలిగిన రాష్ట్రాలకు ఎంపీ సీట్లు దాదాపు నూట డెబ్బై నాలుగు నుంచి రెండు వందల నలభై తొమ్మిది వరకు పెరుగుతాయి దీనివల్ల. సో ఐదు దక్షిణాది రాష్ట్రాలు, మనం ఎప్పుడు కూడా కన్సర్న్ ఏంటంటే దక్షిణాది రాష్ట్రాల మీద కన్సర్న్ ఉన్నాము. అది ముఖ్యంగా తమిళనాడు, కర్ణాటక, కేరళ, తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్. సో ప్రస్తుతం ఉన్నటువంటి నూట ఇరవై తొమ్మిది నుంచి నూట నలభై నాలుగు స్వల్పంగా మాత్రమే పెరుగుతాయి.
బట్ అబ్నార్మల్గా ఏంటంటే ఈ ఫైవ్ ఫార్టీ త్రీ నుంచి సిక్స్ ఫిఫ్టీ సిక్స్ రేషియోలు తీసినట్లయితే సో కాబట్టి జస్టిఫికేషన్ ఉంది. అబ్నార్మల్గా మనం ఇంతకుముందు చెప్పినట్టు ఉత్తరప్రదేశ్లో ఎనభై నుంచి సో దాదాపు డబుల్ సీట్లు పెరుగుతాయి అనేటటువంటి అది ఆలోచన తగ్గుతుంది. సో దక్షిణాది రాష్ట్రాల ప్రయోజనాలను సో ప్రస్తుత గవర్నమెంట్ పరిగణలోకి తీసుకోవడానికి కేంద్రానికి కారణాలు ఉన్నాయి. మొదటిది, న్యాయమైన ప్రాతినిధ్యం కల్పించాల్సిన బాధ్యత కేంద్రంపై ఉంది మరియు మొత్తము ప్రాంతం యొక్క మనోభావాలను దెబ్బతీయకుండా చూడడం కూడా ముఖ్యమైనటువంటి విధిగా ఉంది. రెండవది, నేటి ఉద్రిక్త రాజకీయ వాతావరణంలో ప్రతి నిర్ణయము అనుమానము మరియు వివాదంతో కూడుకున్నది. కాబట్టి ఈ delimitation ప్రక్రియ కాబట్టి ఒక అపోహ కలుగజేస్తుంది, southern state versus northern state. కాబట్టి దీన్ని చాలా సైంటిఫిక్గా చేసినట్లయితే దీనికి ఒక సొల్యూషన్ ఉంటుంది. ఆ సొల్యూషన్నే మనం ఇక్కడ ఈ ప్రక్రియలో ఇది చాలా సూటబుల్గా అనిపిస్తున్నటువంటి విషయాన్ని నేను ఇక్కడ మీతోటి షేర్ చేసుకుంటున్నాను. కేంద్రము రాష్ట్రాల వారీగా జనాభా సూత్రంతో ముందుకు వెళితే అది దేశ రాజకీయాల్లో తీవ్ర అసమానతలు సృష్టించే ప్రమాదం ఉంది. కాబట్టి ఓన్లీ పాపులేషన్ క్రైటీరియా తీసుకుంటే ఖచ్చితంగా it is going to be disaster. చాలా డిజాస్టర్ కాకుండా ఈ నార్త్ అండ్ సౌత్ ఈ డివైడ్ అనేది ఖచ్చితంగా మనకు కనిపిస్తుంది. దక్షిణ భారత రాష్ట్రాలు తమ పురోగతి, తమ అవకాశాలను వ్యతిరేకంగా పనిచేసిందని మరియు వాటికి తక్కువ ప్రాముఖ్యతను సంతరించుకుందని భావిస్తాయి. కాబట్టి ఇది చాలా క్రూషియల్గా ఉంది. దీన్ని ఎట్లా సైంటిఫిక్గా చేయాలనేటటువంటిది దాని మీద ఇది ఖచ్చితంగా ఇది ఉపయోగపడుతుంది ఈ పర్టికులర్ delimitation ప్రక్రియ అని నేను చెప్తున్నాను. ఆర్టికల్ ఎయిటీ వన్ టూ ఏలో నిర్దేశించిన విధంగా జనాభా పెరుగుదలను ఉపయోగించి సరిహద్దులను నిర్ణయించడానికి మూడు విధానాలు ఉన్నాయి. సో అదేంటి? ఒకటి, నైన్టీన్ సెవెంటీ వన్ మరియు టూ థౌజండ్ ట్వంటీ వన్ మధ్య భారతదేశంలో జనాభా నూట యాభై మూడు పర్సెంట్ పెరిగింది. ఈ సంఖ్యను ప్రాతిపదికగా తీసుకుంటే ఇంతకుముందు నేను చెప్పినట్టు ఒక వెయ్యి మూడు వందల డెబ్బై నాలుగు సీట్లు పెరుగుతాయి. సో దాదాపు ఐదు వందల డెబ్బై మూడు నుంచి డబుల్ కంటే ఎక్కువ పెరుగుతాయి. ఇది కాదు, ఇది పర్టికులర్ది యాక్సెప్టబుల్ కాదు, ఇది ప్రాక్టికల్కు విరుద్ధంగా ఉంది. కాబట్టి దీన్ని మనము ఖచ్చితంగా దీన్ని యాక్సెప్ట్ చేయడానికి వీలేదు. రెండో ఏంటంటే సో ఐదు దశాబ్దాల్లో సగటు వా వార్షిక వృద్ధి rate one point nine four percent మరియు సంఖ్యతో సీట్ల సంఖ్యను పెంచడము అర్థవంతం కాదు. సో ఈ విధంగా చేయడం వల్ల కూడా ఇది సైంటిఫిక్ జస్టిఫికేషన్ కాదు. సో మూడో ప్రక్రియ, సో దీన్నే మనం ఏమన్నామంటే దశాబ్ది వృద్ధి రేటు సగటు, దశాబ్ది D G A formula.
ఈ ఫార్ములా ఏం చెప్తుందంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి మరియు రెండు వందల ఇరవై ఒకటి మధ్య ఐదు దశాబ్దాల వృద్ధి రేటును మనము సగటున లెక్కిస్తే మనకు twenty point nine one percent లభిస్తుంది. ఈ సంఖ్యను ఉపయోగిస్తే సీట్లు ఆరు వందల యాభై ఆరుకు పెరుగుతాయి. ఇది సహేతుకమైన సంఖ్య. కేంద్రము డీజేఏను ఉపయోగించాలని సో మనం మనం మనము అంటే కృష్ణ మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు సో ఇది యాక్సెప్టబుల్ ఫార్ములాగా అందరూ భావించడం జరిగింది. ఇది పబ్లిక్ పబ్ హిందూలో కూడా నేను ఇంతకుముందు చెప్పినట్టు ఏప్రిల్ పదిహేడు రోజు సెవెంటీన్త్ రోజు పబ్లిష్ జరిగింది. సో DGA ఫార్ములా ఉపయోగించడం వల్ల కేంద్రం జనాభా పెరుగుదల మరియు అభివృద్ధి రెండింటిని గుర్తిస్తూ అన్ని రాష్ట్రాల ప్రయోజనాలు కాపాడడానికి వీలవుతుంది. ప్రస్తుత ఆర్టికల్ ఎయిటీ వన్ టూ ఏని సవరించడం మాత్రమే అవసరము. ఇది ప్రస్తుతం లోకసభ సీట్ల కేటాయింపు ప్రతి రాష్ట్ర జనాభాకు అనులోమానుపాతంలో ఉండాలని, ప్రతి సభ్యునికి సమాన ప్రాతినిధ్యం ఉండేలా చూసుకోవాలని నిర్దేశిస్తుంది. జనాభాకు అనులోమానుపాతంలో ఉండాలని అవసరము ప్రస్తుత సందర్భంలో మూడు కారణాల వల్ల ముఖ్యమైనది కాదు. సో అదేంటంటే, మొదటిది, దశాబ్దాలుగా జనాభా పెరుగుదలకు అనుగుణంగా ఎంపీ సీట్ల సంఖ్యను పెంచడము అసాధ్యమని భావించారు. ఎందుకంటే రాష్ట్రాల వారీగా జనాభా పెరుగుదల రేట్లు అపారమైన అసమానతలు ఉన్నాయి. అవి కనిష్ట స్థాయి నుండి ఊహించనంత గరిష్టంగా వరకు ఉన్నాయి. కాబట్టి it's abnormal variation of in population growth we can witness. So అందుకే ఐదు శతాబ్దాలకు పైగా నిషేధం ఉంది. రెండవది, అన్ని రాష్ట్రాల ప్రయోజనాలు కాపాడడానికి కేంద్రం ఆర్టికల్ ఎయిటీ వన్ను సవరించవచ్చు, రెండో పాయింట్. సో మూడోది వచ్చినట్లయితే ఎంపీ సీటుకు వేర్వేరు జనాభా నిష్పత్తులు ఉన్న రాష్ట్రాల సమస్య కాదు. జనాభా కంటే ఎంపీలకు తరచు సవాళ్లు కలిగించేది భౌగోళిక జాగ్రఫికల్ స్థితి. ఉదాహరణకు లక్షద్వీప్ మనం చూసుకున్నట్లయితే దాంట్లో పాపులేషన్ ఎయిటీ థౌజండే ఉంది, ఒక ఎంపీ ఉన్నాడు. కానీ ఒక ఎంపీ ఎయిటీ థౌజండ్ పాపులేషన్ను విజిట్ చేయాలంటే ఎన్నో దీవులను విజిట్ చేయాల్సి వస్తుంది. ఇది హైలీ ప్రాక్టికల్గా ఇంపాసిబుల్. అదే మనము హయ్యెస్ట్ సో లోకసభ మనము తెలంగాణలోనే ఉంది. సో మల్కాజ్గిరి కాన్స్టిట్యుయెన్సీ దా దాదాపు నలభై ఐదు లక్షల మంది ఉన్నారు. బట్ నలభై ఐదు లక్షల మందిని ఒక ఎంపీ సునాయాసంగా కలవడానికి వీలవుతుంది. వేరాజ్ లక్షద్వీప్లో సో జాగ్రఫికల్ ఆ, భౌగోళిక ప- ప- స్థితిని బట్టి సో అక్కడికి మీ అన్ని దీవులలో ఉంటారు కాబట్టి ఎనభై వేల పాపులేషన్ ఒక దీవి నుంచి ఇంకో దీవికి వెళ్ళడానికి చాలా కష్టసాధ్యమైనటువంటి పని అనేటటువంటి విషయాన్ని మనం ఇక్కడ గ్రహించాల్సినటువంటి విషయం ఉంది. కాబట్టి యూనిఫామిటీ ఆఫ్ ఈ కాన్స్టిట్యుయెన్సీస్ కరెక్ట్గా లేవు, పాపులేషన్ బేస్డ్ తీసుకోవడం కూడా కరెక్ట్ కాదు. కాబట్టి దీన్ని ఈ DGA మెథడ్ ద్వారా ఖచ్చితంగా అమలు పరిచినట్లయితే సో ఐదు వందల నలభై మూడు నుంచి ఆరు వందల యాభై ఆరు వరకు మాత్రమే ఉంటాయి. సో దీనివల్ల ఏమవుతుందంటే అడ్వాంటేజ్ ఉంటుంది. సో లోకసభ నియోజకవర్గాలు పెంచడానికి DGA సూత్రాన్ని స్వీకరించడం ద్వారా కేంద్ర ప్రాంతీయ సమస్యలను పరిష్కరించగలదు మరియు సమాఖ్య సూత్రాలను సమర్థించగలదు. ఈ సూత్రం భవిష్యత్తులో ఎటువంటి వివాదాలు లేదా నిరసన లేకుండా సరిహద్దుల పునర్నిర్మాణం కూడా మార్గం సుగమం చేస్తుంది. కా- ఈ విషయాన్ని మనము ఇక్కడ గ్రహించాల్సినటువంటి విషయం ఉంది. తర్వాత ఈ చార్ట్స్ లో మనం చూసినట్లయితే ఎక్కడ ఏ సీట్లు పెరుగుతాయి అనేది మనం చూసినట్లయితే ఈ DGA మెథడ్ సో ఇంతకుముందు చెప్పినట్టు సో ఉత్తరప్రదేశ్లో దాదాపు ఎనభై మ- ఉన్నాయి. ఆ ఎనభై నుంచి సో దాదాపు పదిహేడు సీట్లు పెరిగే అవకాశం ఉంది. సో తర్వాత మహారాష్ట్రలో నలభై ఎనిమిది నుంచి ఇంకో పది సీట్లు అంటే యాభై ఎనిమిది సీట్లు వెళ్ళొచ్చు. మనం ఈ చార్ట్ వన్ చూసినట్లయితే వెస్ట్ బెంగాల్లో నలభై రెండు ఉన్నాయి ప్రస్తుతం, యాభై ఒకటి పెరగొచ్చు. తర్వాత బీహార్ నలభై నుంచి ఎనిమిది సీట్లు పెరగొచ్చు. తమిళనాడు ముప్పై తొమ్మిది నుంచి దాదాపు ఎనిమిది సీట్లు అంటే నలభై ఏడు సీట్లు పెరగొచ్చు. తర్వాత మధ్యప్రదేశ్ ఇరవై తొమ్మిది నుంచి ముప్పై ఐదు అంటే ఆరు సీట్లు మాత్రం పెరగలుగుతాయి. సో కర్ణాటక మనం చూసినట్లయితే ఇరవై ఎనిమిది నుంచి ఆ, ముప్పై నాలుగు అంటే ఫైవ్ పాయింట్ ఎయిటీన్ పర్సెంట్ ఉంది ఫైనల్ షేర్స్ ఇన్ టోటల్ సీట్స్లో. సో ఇది ఈ ఈ టేబుల్ ఉంది. నెక్స్ట్ మనము చార్ట్ చూసినట్లయితే గుజరాత్ ఇరవై ఆరు నుంచి ముప్పై ఒకటి ఆ, సీట్లు పెరిగే అవకాశం ఉంది. రాజస్థాన్ ఇరవై ఐదు నుంచి ఒక ఐదు సీట్లు మాత్రం పెరిగే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ కూడా ఐదు సీట్లు ఇరవై ఐదు నుంచి ముప్పై సీట్లు పెరిగే అవకాశం ఉంది. ఒడిశా చూసుకున్నట్లయితే ఇరవై ఒకటి నుంచి ఒక నాలుగు సీట్లు మాత్రమే గెలిచే ఆ, పెంచి అంటే స్కోప్ ఉన్నది అనేది విషయం తెలుస్తుంది. కేరళ ఇరవై నుంచి ఒక నాలుగు సీట్లు మాత్రం సో ఈ మెథడ్ ద్వారా పెరుగుతాయి. సో తెలంగాణలో పదిహేడు నుంచి సో దాదాపు ఇరవై ఒకటి సో దాదాపు నాలుగు సీట్లు పెరిగేటటువంటి స్కోప్ ఉంది. తర్వాత ఈ మనము చార్ట్ నెంబర్ త్రీ చూసినట్లయితే అస్సాంలో సో పద్నాలుగు నుంచి పదిహేడు, జార్ఖండ్ పద్నా అంటే ఒక మూడు సీట్లు పద్నాలుగు నుంచి పదిహేడు, తర్వాత పంజాబ్ పదమూడు నుంచి పదహారు అంటే ఒక మూడు సీట్లు, ఛత్తీస్గఢ్ పదకొండు నుంచి ఒక రెండు సీట్లు అంటే పదమూడు, సో హర్యానా పది నుంచి పన్నెండు, సో ఢిల్లీ ఏడు నుంచి ఒక సీటు మాత్రమే, సో జమ్మూ కాశ్మీర్ ఐదు నుంచి ఒకటి, ఉత్తరాఖండ్ ఐదు నుంచి ఒకటి, హిమాచల్ నాలుగు నుంచి ఒకటి అంటే ఐదు.
అసలే పెరగని చూసుకున్నట్లయితే అసలు అంటే సేమ్ ఇప్పుడు ఈ DGA మెథడ్ ద్వారా చేసినటువంటి దాంతో చూసినట్లయితే ఈ త్రిపుర, మణిపూర్, త్రిపుర, మణిపూర్, మేఘాలయ, అరుణాచల్, అరుణాచల్, గోవా ఇందులో రెండు రెండు సీట్లు ఉన్నాయి. మళ్ళీ అవి రెండు రెండు సీట్లే ఉంటాయి. సో మిజోరం, నాగాలాండ్, సిక్కిం, చండీగఢ్, అండమాన్, సో ఇవి కూడా ఒకటి ఒకటి ఉన్నాయి, మళ్ళీ ఒకటే ఉంటాయి. దాద్రా దామన్ టూ నుంచి టూ ఉంటుంది. మళ్ళీ లక్షద్వీప్, పాండిచేరి, లడక్ ఇవన్నీ కూడా ఒక్కొక్క సీటు. దీంట్లో ఏ రకమైనటువంటి పెరుగుదల లేదు. ఇవి పద్నాలుగు ఉన్నాయి. సో కాబట్టి ఈ పెరిగినవి దాదాపు మనము ఇరవై రెండు చూస్తున్నాము. సో ఇరవై రెండు స్టేట్స్లో ఈ పెరుగుదల కనిపిస్తుంది. సో ఎక్కువగా పెరిగినటువంటి మనం చూసినట్లయితే ఉత్తరప్రదేశ్, తర్వాత మహారాష్ట్ర, తర్వాత వెస్ట్ బెంగాలు, బీహారు, తర్వాత తమిళనాడు, తర్వాత మధ్యప్రదేశ్, సో కర్ణాటక, వీటిలో దాదాపుగా మనకు ఎక్కువ సీట్లు ఉన్నట్టు అనిపిస్తుంది. మనం ఇంతకుముందు డిస్కస్ చేసినట్టు ఈ పర్టికులర్ సో ఈ ఫార్ములా ఏదైతే ఉందో ఈ ఫార్ములా అమికబుల్గా ఉంటుంది కాబట్టి నార్త్ సౌత్ డివైడ్ కాకుండా సో అందరూ యాక్సెప్టబుల్గా ఉంటుంది అనేటువంటి భావన నాకు కలుగుతుంది. ఆ ఉద్దేశంతో ఈ పర్టికులర్ వీడియో తీయడం జరిగింది. Decadal growth average, a balance formula for delimitation. So this has been published in Hindu on April seventeenth, two thousand twenty-five by P. Krishna Mohan Reddy in Data Point. So I would like to thank all the uh, viewers because I just wanted to update. So I was having the question, ఎట్లా చేస్తే బాగుంటుంది, delimitation జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది, దీనివల్ల ప్రాబ్లం అవుతుంది, కాబట్టి సైంటిఫిక్గా ఉండాలి అనేటువంటి నేను చదువుతూ ఉంటే నాకు లక్కీగా ఇది చూడడం జరిగింది. దాన్ని నేను ఒక వీడియో రూపంలో చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇది చేయడం జరిగింది. Thank you, thank you very much. మీకు నచ్చినట్లయితే దీన్ని షేర్ చేయగలదని నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you, thank you very much.